హాయ్, మీ హరిబాబు. ఈరోజు కొన్ని కొత్త మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలు మరియు డీలక్స్ క్వాలిటీ మిర్చి ధరలు, కొన్ని రకాలు డీలక్స్ క్వాలిటీ ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం.
చెప్పు, ఏముంది పంపించేది చూపించు, రాసుకుంటాడు మళ్ళా పెట్టడం ఇవన్నీ అన్నిట్లో
మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి 23,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది.
బాండ్ నెంబర్ చెప్పు, మళ్ళా దాంట్లో పెట్టడం దీంట్లో పెట్టడం.
ఏసీ మిర్చి స్టడీ మార్కెటేనండి. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, డిడి దేవనూరు డీలక్స్. డిడి అంటే దేవనూరు డీలక్స్ కొత్త మిర్చి. క్వాలిటీ పరంగా నాణ్యమైన రకం, డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన రకం మిర్చి రకం. 16,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది డీలక్స్. అదే సూపర్ అయితే 16,500 దాకా జరుగుతున్నాయి. ఇది నాణ్యమైన మిర్చి రకం కాబట్టి 16,000 అయితే అమ్మకం జరిగింది. ఏసీ మిర్చి అండి, మీరు చూస్తుంది ఏసీ మిర్చి రకం వచ్చేసి ఆర్మూరు. ఆర్మూరు క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి 16,500 రూపాయలు ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి అమ్మకం జరిగిందండి. టోటల్గా అయితే అన్ని మిర్చి రకాలు మూమెంట్ అయితే స్లోనే, అన్ని అటు కొత్త మిర్చి రకాలు కానీ ఏసీ మిర్చి రకాలు కానీ మార్కెట్లో. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, 334 అండి. బాగా మీడియం అండి, బాగా తలపర పుల్ల గ్రేడింగ్ లేకుండా తలపర తగులుతుంది, సైజు తక్కువ రంగు తక్కువ, బాగా 15,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. బాగా మీడియం రకం 334 మిర్చి 15,500 జరిగింది. కొత్త మిర్చి అండి, కర్నూలు వైపు కొత్త మిర్చి రకం వచ్చేసి 341. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ, నాణ్యమైన మిర్చి రకం 18,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. ఈ 341 మీరు చూస్తున్న రకం 341 18,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది. 341 క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అండి.
బిల్డింగ్లు కాగితం అవసరం అయితే కాగితం అంటే.
కొత్త మిర్చి తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి 23,000 దాకా అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, తేజ మిర్చి క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ 22,700, 22,800, 22,900. సూపర్ క్వాలిటీ అయితే 23,000 అండి ఎక్కడన్నా ఒక చోట. ఈరోజు డీలక్స్ మిర్చి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఏసీ మిర్చి తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర అయితే 23,500 జరిగితే, అదే కొత్త మిర్చి అయితే 23,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి తేజ వరకు అయితే.
ఇంకా తర్వాత ఏసీ మిర్చి అండి, తేజ డీలక్స్ క్వాలిటీ 23,500 ధర. మీరు తేజ క్వాలిటీ అయితే ఏసీ మిర్చి వరకు అయితే 23,500 దాకా జరుగుతుంది. ఏసీ మిర్చి డీడీ అయితే డీలక్స్ క్వాలిటీ కానీ, అటు కొత్త మిర్చి డీడీ దేవనూరు డీలక్స్, అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ ఒకే విధంగా మార్కెట్ ఉందండి. 16,500 రూపాయలు జరిగింది. ఇంకా ఏసీ మిర్చి బంగారం చూసుకుంటే నాణ్యమైన మిర్చి రకం అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో 20,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. మార్కెట్ అయితే దగ్గర దగ్గర కొన్ని రకాలకు 500, కొన్ని రకాలకు 1000 రూపాయలు అయితే తగ్గింది. ఏసీ మిర్చి 334 సూపర్ 10 డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి అంటే నాణ్యమైన మిర్చి రకం వచ్చేసి 21,000, 21,500. సూపర్ 10 అయితే 21.5 కాడి నుంచి 22,000 దాకా అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా 273 కుబేరా ఏసీ మిర్చి కానీ కొత్త మిర్చి కానీ ఒకే విధంగా మార్కెట్ ధర ఉందండి. హైయెస్ట్ ధర వచ్చేసి డీలక్స్ క్వాలిటీ 17,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా కొత్త మిర్చి 355 బ్యాడ్గి కొత్త మిర్చి వచ్చేసి 22,000 జరిగితే, అదే ఏసీ మిర్చి అయితే డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం వచ్చేసి 355 బ్యాడ్గి 25,000 దాకా, 24,000 నుండి 25,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయి.
355 Byadgi.
ఇంకా 2043 అండి, ఏసీ మిర్చి అయితే 2043 డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి 33,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి 2043. ఇంకా ఏసీ మిర్చి బుల్లెట్ అండి, బుల్లెట్ వచ్చేసి డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర అంటే నాణ్యమైన మిర్చి ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో 20,000 రూపాయల దాకా అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. ఇవ్వండి కొన్ని ఏసీ మిర్చి రకాలు, కొత్త మిర్చి రకాలు, డీలక్స్ మార్కెట్ ధరలు.